ఎటువంటి వ్యాఖ్యలు కూడా చేసినా కూడా
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీల్లో 32 కిలోల ఎండు గంజాయి పట్టుబడింది. ముంబై నుండి హైదరాబాద్ కు తరలిస్తున్న మూడు వాహనాల్లో ఈ గంజాయిని మునిపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. భారీ మాదక ద్రవ్య రవాణా ముఠాపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
టోల్ ప్లాజా వద్ద సంగారెడ్డి CCS team and Munipalli inspector, Kondapur SI Munipalli ఒక మెగా వెహికల్ చెకింగ్లో ఒక ఇంపార్టెంట్ డ్రగ్ పెడ్లర్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ లీడర్ వికాస్ కుమార్, ఒరిస్సా చెందిన పెడ్లర్, గంజాయి స్మగ్లింగ్ చేస్తుంటారు. ఒక 300 కేజీస్ గాంజాను మహారాష్ట్ర తీసుకెళ్ళి అక్కడ 300 కేజీస్ అక్కడ డిస్పోజ్ చేసిన తర్వాత ఒక 32 కేజీస్ మళ్ళీ పటాన్చెరు ఏరియాలో డిస్పోజ్ చేయడానికి తిరిగి వచ్చే క్రమంలో వెహికల్ చెకింగ్లో విత్ గాంజాతో పాటు నలుగురు పట్టుబడడం జరిగింది. ఈ గ్యాంగ్లో టోటల్గా ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ మెంబర్స్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో త్రీ మెంబర్స్ మహారాష్ట్ర చెందినవారు. వీళ్ళంతా సప్లయర్స్, మహారాష్ట్రలో purchasers and suppliers. Main accused Vikas Kumar Mali, Orissa state అతను. అతడే కల్టివేటర్, అతడే సప్లయర్, అతనే ట్రాన్స్పోర్టర్. మహారాష్ట్రకి వెళ్ళిన తర్వాత మహారాష్ట్ర సంబంధించిన స్మగ్లర్స్తోని కలిసి అమ్మేసి తిరిగి మళ్ళీ అతను ఒరిస్సా వెళ్ళిపోతాడు అన్నట్టు. ఈ గ్యాంగ్ రెండు వెహికల్ యూజ్ చేస్తుంది. ఒక వెహికల్ పైలట్ వెహికల్గా యూజ్ చేస్తుంది, బొలెరో వెహికల్. ఒక 10 kilometres before police checking చేసుకుంటూ పోతుంది. రెండో వెహికల్లో మెటీరియల్తో పాటు రెండో వెహికల్ వస్తుంది అన్నట్టు.